మనం తీసుకునే ఆహారంలో ఐదు విధాలైన దోషాలు ఇమిడి ఉన్నాయి. అవేంటో చూద్దాం. అర్ధదోషం, నిమిత్త దోషం, స్థాన దోషం, గుణదోషం, సంస్కార దోషం. ఈ ఐదు దోషాలను గుర్తించి స్వీకరించకపోతే ఎన్నో అనర్థాలు కలుగుతాయి. అర్ధదోషం. ఒక సాధువు తన శిష్యుని ఇంటికి భోజనానికి వెళ్తాడు. భోజనం చేసేటప్పుడు ఎవరో ఒక వ్యక్తి వచ్చి ఆ శిష్యునికి ధనంతో ఉన్న మూటని ఇవ్వడం చూస్తాడు. ఆ భోజనం చేసిన సాధువు ఒక గదిలో విశ్రాంతి తీసుకొని సాగుతాడు. ఆ గదిలోనే శిష్యుడు దాచి ఉంచిన డబ్బు మూట కూడా ఉంటుంది. హఠాత్తుగా సాధువు మనసులో దుర్బుద్ధి కలిగి ఆ మూటలో నుండి కొంచెం డబ్బును తీసుకొని తన సంచిలో వేసుకుంటాడు. తర్వాత శిష్యుని వద్ద సెలవు తీసుకుని తిరిగి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. మరునాడు పూజా సమయంలో తను చేసిన పనికి సిగ్గుతో పశ్చాత్తాపం చెందుతాడు సాధువు. తన శిష్యుని ఇంట్లో చేసిన దోషభూయిష్టమైన భోజనం వల్లనే తనకు ఆ దుర్బుద్ధి కలిగిందని, రాత్రి ఆహారం జీర్ణమై ప్రొద్దున్నే మలంగా విసర్జించబడిన తర్వాత మనస్సు నిర్మలమై పరిశుద్ధమైనట్లు అర్థం చేసుకుంటాడు. వెంటనే తాను తస్కరించిన డబ్బును తీసుకొని శిష్యుని ఇంటికి వెళ్ళి జరిగిందంతా చెప్పి ఆ డబ్బును తిరిగి శిష్యుడికి ఇచ్చేస్తాడు. ఆ తర్వాత శిష్యుణ్ణి ఏ వృత్తి ద్వారా నువ్వు ఈ డబ్బు సంపాదిస్తున్నావు అని అడుగుతాడు స్వామి. శిష్యుడు తల వంచుకొని, నన్ను క్షమించండి స్వామి, ఇది సన్మార్గంలో వచ్చిన డబ్బు కాదు అని తల వంచుకుంటాడు. ఈ విధంగా సన్మార్గంలో సంపాదించిన డబ్బుతో కొన్న పదార్థాలతో తయారు చేసిన ఆహారం భుజించడమే అర్ధదోషం. మనం న్యాయంగా సంపాదించిన దాంతోనే ఆహారం తయారు చేసుకొని భుజించడం ముఖ్యం. ఇక రెండవది నిమిత్త దోషం. మనం తినే ఆహారాన్ని వండేవారు కూడా మంచి మనసు కలవారై ఉండాలి. సత్యశీలత కలిగి దయ, ప్రేమ గల మంచి స్వభావం కలవారై ఉండాలి. వండిన ఆహారాన్ని క్రిమికీటకాలు, పక్షులు, జంతువులు తాకకూడదు. ఆహారం మీద దుమ్ము, శిరోజాల వంటివి పడకూడదు. అపరిశుభ్రమైన ఆహారం మనసుకు అసహ్యతను కలిగిస్తుంది. దుష్టులైన వారి చేతి వంట భుజిస్తే వారి దుష్టగుణాలు అవతల వారికి కూడా కలుగుతాయి. భీష్మాచార్యుల వారు కురుక్షేత్ర యుద్ధంలో బాణాలతో కొట్టబడి యుద్ధం ముగిసే వరకు అంపశయ్య మీద ప్రాణాలతోనే ఉంటారు. ఆయన చుట్టూ పాండవులు, ద్రౌపది, శ్రీకృష్ణుడు ఉంటారు. వారికి భీష్ముడు మంచి మంచి విషయాలను బోధిస్తూ వస్తారు. అప్పుడు ద్రౌపది మదిలో ఒక ఆలోచన కలిగింది. ఇప్పుడు ఇంత వివేకంగా ఆలోచిస్తున్న భీష్మాచార్యులు ఆనాడు దుర్యోధనుడు నా వస్త్రాలు అపహరించమని దుశ్శాసనికి ఆదేశం ఇచ్చినప్పుడు ఎందుకు ఎదిరించలేకపోయారు అని తన మదిలో సందేహపడుతుంది. ఆమె ఆలోచనలను గ్రహించిన భీష్మాచార్యులు, అమ్మా, నేను అప్పుడు దుర్యోధనుని పాపకంలో వార్చిన ఆహారం భుజించాను. నా స్వీయ బుద్ధి నా ఆహారం తుడిచిపెట్టింది. శరాఘాతాలతో ఛిద్రమైన దేహంతో ఇన్ని రోజులు ఆహారం తీసుకున్నందున ఒంట్లో ఉన్న పాత రక్తం బిందువులుగా బయటకు పోయి నేనిప్పుడు పవిత్రుడనైనాను. నా బుద్ధి వికసించింది. మీకు మంచి మాటలు చెప్పగలుగుతున్నాను అన్నారు భీష్మాచార్యులు. చెడ్డు గుణాలు ఉన్నవారి ఇచ్చింది తిన్నందువల్ల మనిషిలోని మంచి గుణాలు నశించి నిమిత్త దోషం ఏర్పడుతుంది. ఇక మూడవది స్థానదోషం. ఏ స్థలంలో ఆహారం వండబడుతున్నదో అక్కడ నుంచి ప్రకంపనలు మంచిగా ఉండాలి. వంట చేసే సమయంలో అనవసరమైన చర్చలు, వివాదాల వల్ల చేయబడిన వంటకాలు కూడా పాడైపోతాయి. యుద్ధరంగం, కోర్టులు, రచ్చబండలు ఉన్న చోట్ల వండిన వంటలు అంత మంచివి కాదు. దుర్యోధనుడు ఒకసారి యాభై ఆరు రకాల వంటలు వండి శ్రీకృష్ణుల వారిని విందుకు భోజనానికి పిలిచారు. కానీ శ్రీకృష్ణుడు దుర్యోధని పిలుపును నిరాకరించి విదురుని ఇంటికి భోజనానికి వెళ్తాడు. కృష్ణుడిని చూడగానే విదురుని భార్య సంతోషంగా ఆహ్వానించి ఉపచారాలు చేస్తుంది. తినడానికి ఏమైనా పెట్టాలని ఆలోచించి ఆనంద సంభ్రమాలతో తొందరపడి అరటిపండు తొక్కవలిచి పండు ఇవ్వడానికి బదులుగా తొక్కని అందించింది. కృష్ణుడు దానినే తీసుకొని ఆనందంతో భుజిస్తారు. ఇది చూసి విదురుడు భార్య వైపు కోపంగా చూస్తాడు. అప్పుడు కృష్ణుడు, విదురా, నేను ఆప్యాయతతో కూడిన ప్రేమ కోసమే ఎదురు చూస్తున్నాను. నిజమైన భక్తి శ్రద్ధలతో ఇచ్చినది కాయైనా, పండైనా, ఆకైనా, నీరైనా ఏది ఇచ్చినా నాకు సంతోషంగా తీసుకుంటాను అని అన్నారు. కనుక మనం ఆహారం వడ్డించినప్పుడు ప్రేమతో వడ్డించాలి. తరువాతది గుణదోషం. మనం వండే ఆహారం సాత్విక ఆహారమై ఉండాలి. సాత్విక ఆహారం ఆధ్యాత్మిక అభివృద్ధిని కలగజేస్తుంది. రజోగుణం కలిగించే ఆహారం మనిషిని లౌకిక మాయలో పడేస్తుంది, స్వార్థాన్ని పెంచుతుంది. సంస్కార దోష ఆహారం వండే వారి సంస్కారాన్ని బట్టి దోషం ఏర్పడుతుంది. సంస్కారవంతులు చేతి వంట ఆరోగ్యాన్ని ఇస్తే, సంస్కారహీనులు చేసే చేతి వంట లేనిపోని రోగాలను తెచ్చిపెడుతుంది.